ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి ఈ వీడియోలో కనిపించే గేదెలు వచ్చి సేల్కి అయితే ఉన్నాయండి మీరు ఎవరికైనా గేదెలు కావాలి ఈ స్క్రీన్ నా నెంబర్ ఉందండి ఫోన్ చేయండి డైరీ ఫామ్ పెట్టాలనుకునేవాళ్ళు గేదెలు కొనాలనుకునేవాళ్ళు చూసారు కదా ఫస్ట్ సెకండ్ లెక్వెస్ గేదెలు మా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి రెండు గేదెల కంటే మా దగ్గర ఎక్కువ ఎవరన్నా తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా మేమే పెట్టుకుంటామండి మీకేం ట్రాన్స్పోర్ట్ కిరాయి ఉండదు మా దగ్గర రోజుకి రెండు పూటల మీద పది లీటర్ల నుండి పద్దెనిమిది లీటర్లు పాలిచ్చే గేదెలు ఫస్ట్ సెకండ్ ఇయర్ గేదెలు ఉన్నాయండి రాజేష్ డైరీ ఫామ్ నుంచే మాట్లాడుతున్నానండి రాజేష్ని మీకు ఎవరికైనా గేదెలు కావాలితే నాకు ఫోన్ చేయండి మీరు ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ అందుబాటులో ఉంటుంది మా తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రాల్పల్లి గ్రామం అండి రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే నేను రాజమండ్రి రావడం జరుగుతుందండి లేదా మాది వెహికల్ పంపిస్తాం మీరు ఇక్కడ రెండు రోజులు ఉంటాను కూడా రూమ్స్ అయ్యి మాయ మీకు